అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే అనేక కార్యక్రమాలు అమలు చేసి ఇది ప్రజల ప్రభుత్వం అని నిరూపించుకుంటామని MLA విజయ కుమార్ తెలిపారు. పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్లతో పాటు రైతులకు ధాన్యం బకాయిల చెల్లింపు, పంచాయతీలకు నిధుల విడుదల లాంటి గొప్ప కార్యక్రమాలు చేపట్టామన్నారు. చేసిన మంచిని ప్రజలకు తెలియచెప్పేందుకు ప్రభుత్వం మంచి కార్యక్రమం నిర్వహిస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలో తొలి రచ్చబండ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
రాబోయే కాలంలో కూడా ఇచ్చిన హామీలు, మరీ ముఖ్యంగా మహిళలకి బస్సు ప్రయాణం అతి త్వరలోనే స్టార్ట్ చేస్తానన్నారు. సారీ, గ్యాస్, ఉచిత గ్యాస్ ఇస్తానన్నారు. ఇవన్నీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఇవన్నీ జరుగుతుందని ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి అస్సలు బాగలేదు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారి, మా సీఎం గారి అనుభవము, ఆయన పట్టుదలతో ఇవన్నీ జరుగుతున్నాయని ప్రజలు నమ్ముతున్నారు. అందుకని ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో ఈ కార్యక్రమం జరగడం మా అందరికీ చాలా సంతోషం.